ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు పేరిట మీకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ప్రతిరోజు దేవుని వాగ్దానాన్ని వింటూ ఉన్నారు కదా? దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట కూడా నెరవేర్చబడుతుంది. కానీ మీరు విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి, దేవుని యందు నిరీక్షణ కలిగి పట్టుదల కలిగి ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. భూమి ఆకాశము గతించిన నా మాటలు ఎంత మాత్రమును గతింపవని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవునికి సమస్తమును సాధ్యము, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఎందుకంటే సమస్తము ఆయనే సృష్టించాడు, సమస్తాన్ని ఆయనే కలుగు చేశాడు. ఈ లోకంలో దేవుడు తన రూపంలో మనల్ని చేసుకున్నాడు. మనకు కావలసిన సమస్తాన్ని ముందుగానే సృష్టించిన దేవుడు ఆయన మాట ఇచ్చి మనము అడిగిన దాన్ని దేవుడు ఇంకా నిశ్చయముగా ఇచ్చే దేవుడు అని నమ్మకం ఉంచండి. దేవుడు ప్రతి వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తూ ఉంటాడు. ఇప్పుడు మనము లెంట్ డేస్లో ఉన్నాం. లెంట్ డేస్, లెంట్ అంటే వసంతకాలము. వసంతకాలము అంటే ఆకులు, ఎండిపోయిన ఆకులు రాల్చబడి కొత్త చిగురు రావడము. అలాగే కరడు కట్టేసిన బెరడు కట్టిన ఆ బెరడు నుంచి దాన్ని చీల్చుకుంటూ కొత్త చిగురు వచ్చి ఫలించి అభివృద్ధి చెందడము. అలాగే మన జీవితాల్లో ఏదైనా దేవునికి ఆయాసకరమైనవి ఏమన్నా ఉంటే విడిచిపెట్టడానికి, మరి బండ బారిపోయిన మన హృదయాన్ని చీల్చుకుంటూ కొత్త చిగురు వచ్చినట్లుగా ఈ వాక్యము మన హృదయములో విత్తబడి మనము కూడా ఆశీర్వాదకరంగా ఆత్మీయముగా ఫలభరితంగా ఉండాలని దేవుడు మరొక అవకాశాన్ని మన జీవితాల్లో ఇచ్చాడు. కనుక మనము ప్రతి ఒక్కరము మనకున్నటువంటి ప్రతి సమస్యను, ప్రతి బంధకాన్ని, దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి ఆలోచనని, ప్రతి తలంపుని విడిచిపెట్టి దేవునికి దగ్గరగా మనము జీవిస్తూ, ఉపవాసము అంటే దేవునితో సహవాసము, ఆయనతో సహవాసము కలిగి జీవించడానికి దేవుడు మనకిచ్చిన మరొక అవకాశము. ఈ అవకాశాన్ని మనము ఎప్పుడు విడిచిపెట్టుకోకుండా ప్రతిరోజు దేవుని సన్నిధిలో మోకరించి ఆయనను స్తుతిస్తూ, ఆయనను కనపరుస్తూ, ఆయనను ఆరాధిస్తూ ఉందాం. మరి కరడు కట్టేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా విడుదల చేయాలని, ఏ ఏ బంధకాలలో ఉన్నారో వారిని అందరినీ కూడా విడిపించాలని, వారిని అందరినీ కూడా నిత్య రాజ్యానికి వారసులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. యెషయా 42వ అధ్యాయము 6-7 వచనాలు చూస్తే, గ్రుడ్డి వారి కన్నులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. కనుక గ్రుడ్డి వారి కన్నులు తెరచుటకు దేవుని వాక్యము ఎంతగానో ప్రబలుతూ ఉంది, ఎంతగానో దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ నిత్యరాజ్యానికి వారసులుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. అవన్నీ చూస్తూ ఉన్నప్పటికీ కూడా చాలామంది మారు మనసు పొందకుండా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు. చాలామంది అనేకమైన బంధకాలతో, అనేక మంది చెడ్డ అలవాట్లతో దేవునికి దూరమైపోతూ ఉన్నారు. మరి ఆ బంధకాలతో బంధింపబడి, సంకెళ్లతో బంధింపబడి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని విడిపించడానికి, ఆయన చేయిచ్చి పాపపు ఊబిలో నుంచి లేవనెత్తడానికి రక్షకుడిగా ఆయన ఈ లోకానికి ఉద్భవించారు. వధుకు సిద్ధపడిన గొర్రె పిల్లల ఈ లోకానికి వచ్చేసారు. ఆయన రక్తాన్ని మనపైన కార్చడానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి, ఆయన నిత్య రాజ్యానికి వారసులుగా చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. కనుక ప్రతి ఒక్కరిని విడుదల చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. కనుక మనము ఇప్పుడు ఏం చేయాలి? ఆయన వాక్యాన్ని మనలో ఉంచుకోవాలి. అందుకే దేవుడు ఒక మంచి మాటని ఇక్కడ తెలియజేస్తున్నాడు. యిర్మీయా 17వ అధ్యాయము 9-10 వచనములలో, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహింపగలవాడు ఎవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. కనుక మన హృదయం ఎలా ఉందో, మనం ఏం ఆలోచిస్తున్నామో, మనం ఏమి చేస్తున్నామో ప్రతిదీ కూడా ఆయనకు తెలుసు. మన హృదయాన్ని, హృదయ అంతరంగాలను ఆయన పరిశోధిస్తూ ఉన్నాడు. బెరడు మధ్యలో నుంచి ఎలా అయితే చిగురు దాన్ని చీల్చుకుంటూ వస్తూ ఉంటుందో, అలాగే దేవుని వాక్యము మన జీవితాల్లో అలా ఫలిస్తూ ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనములో, దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేనూ వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని వాక్యము మన హృదయంలోనికి ఎలాగ, మన నరములలోనికి, మన మూలుగులలోనికి ఎలాగ చొచ్చుకొని పోతుందో దేవుని వాక్యం ఇక్కడ తెలియజేస్తూ ఉంది కదండి. కనుక దేవునికి చాటైంది, మరుగైంది ఏది కూడా లేదు. సమస్తమును ఆయన మరి చూస్తూ ఉన్నాడు. దేవుని వాక్యమే మన హృదయంలోనికి ఎలా చొచ్చుకొని పోతూ ఉందో కదండి. దేవుణ్ణి మనము దేన్ని కూడా మన జీవితంలో మరుగు చేయలేం. అందుకే ఆయనకి మన హృదయాన్ని ఇచ్చినట్లయితే ఆయన మనలో ఉంటాడు. మనలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి కల్మషానికి, ఏ విధమైనటువంటి చెడు అలవాట్లకు చోటివ్వకుండా దేవుడు మనల్ని కాపాడుకుంటూ ఉంటాడు. ఈ దేహం అనే దేవాలయములో, ఈ హృదయములో దేవుడు మన హృదయ గదిలో ఆయన నివసించాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. అందుకే ఆయన సమస్తాన్ని విడిచిపెట్టి నీ కోసము నా కోసము తను తాను రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి వచ్చారు. 2వ కొరింథీయులు 5వ అధ్యాయము 17వ వచనంలో, ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. మన జీవితంలో పాత అలవాట్లన్నీ కూడా విడిచిపెట్టబడుతూ ఉంటాం. దేవునిలో ఉన్నప్పుడు, దేవునికి మన హృదయాన్ని అర్పించినప్పుడు మన జీవితము రూపాంతరము చెందుతూ ఉంటుంది. మన పాత అలవాట్లన్నీ, మన పాప మార్గాలన్నీ కూడా తొలగించబడుతూ ఉంటాయి. క్రీస్తు యేసునందు నూతన పరచబడుతూ ఉంటాం. మరి బైబిల్లో సౌలు అనే వ్యక్తిని మనము చూస్తూ ఉంటాం. అతడు క్రీస్తుకు విరోధంగా ఉన్నాడు. క్రీస్తుకు విరోధంగా అనేక కార్యాలు చేశాడు. అయితే యేసయ్య అతనిని దర్శించి ప్రేమతో అతనిని పిలుచుకుని అతని పట్ల కనికరం చూపించాడు. వెంటనే యేసు ప్రేమ అతనిని మార్చింది, నూతనపరిచింది. అతడు సౌలుగా మార్చబడ్డాడు. కనుక మన జీవితంలోనూ కూడా యేసు రక్తముతో మనము కడగబడినట్లయితే, మనము బాప్తిస్మపు అనుభవంలోనికి మనం వచ్చినట్లయితే, ఆయనను మన సొంత స్వకీయ రక్షకునిగా మనము అంగీకరించినట్లయితే, మన హృదయంలోనికి ఆయనను ఆహ్వానించినట్లయితే ఆయన మన హృదయంలోనికి వస్తాడు, మన జీవితాన్ని మారుస్తాడు, మన ఆత్మీయ స్థితిని మారుస్తూ ఉంటాడు. మన ఆత్మీయ స్థితి రూపాంతరం చెందుతూ ఉంటుంది. దేవునిలో ఇంకా ఇంకా ఫలభరితంగా ఉంటూ ఉంటాం, ఆశీర్వాదకరంగా ఉంటూ ఉంటాం, దేవుని రాజ్యానికి వారసులముగా అవ్వడానికి సిద్ధపడుతూ ఉంటాం. కనుక అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.